హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే కొబ్బరి అన్నం రెసిపీ. ఈ కొబ్బరి అన్నాన్ని ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం రండి. ముందుగా నేను 3/4 కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. దీనికోసం 2 మీడియం సైజు కొబ్బరికాయలు నేను తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఈ పల్పు నుండి మనం ఈ విధంగా కొబ్బరి పాలను కలెక్ట్ చేసుకోవాలి. ఇలా ఒక 2-3 సార్లు వాటర్ యాడ్ చేసుకుంటూ పాలను మనం కలెక్ట్ చేసుకోవాలి. మరీ వాటర్లా అయిపోయే విధంగా కాకుండా కొంచెం చిక్కగా ఉండేలా పాలను మనం కలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండీ పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యిని మనం యాడ్ చేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా దీనిలో మనం వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ అన్నిటిని మనం దీనిలో యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కొబ్బరి అన్నం చాలా కమ్మదనం వస్తుంది కదా, ఈ స్పైసెస్ ఉండడం వలన లైట్ స్పైసీనెస్ మనకి కొబ్బరి అన్నానికి యాడ్ అయ్యి చాలా టేస్ట్గా మనకి ఉంటుంది. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకుని దీనిలోనే ముందుగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయను, పచ్చిమిరపకాయలను దీనిలో మనం యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం 3/4 కేజీ రైస్ తీసుకున్నాం కదా, కొలతకి ఒక కళాయి గిన్నె నిండా వచ్చి ఒక సగం వరకు నాకు వచ్చింది. అంటే 1.5 కొలత మనకు వచ్చింది. ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. దీనిలో మనం రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపి మనకి 1.5 కొలత వచ్చింది కదా, 1.5కి 3 వంతులు చొప్పున కొబ్బరి పాలు మనం యాడ్ చేసుకోవాలి. మనం దీనిలో వాటర్ యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేసామనుకోండి కొంచెం చప్పదనం అనేది మనకు వస్తుంది. మొత్తంగా పాలనే తీసుకోవడం వలన చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి వీటన్నిటిని కలుపుకుని రుచికి సరిపడినంత సాల్ట్ దీనిలో మనం యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసుకోవాలి.
5 మినిట్స్ ఇది ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి మరొకసారి కలుపుకొని దీనిలో ఒక చిటికెడు పసుపు మనం యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు యాడ్ చేసుకోవడం వలన మంచి కలర్ అనేది మనకి వస్తుంది. కొబ్బరన్నం చూడడానికి బాగుంటుంది. ఈ పసుపు యాడ్ చేసుకుని మరొకసారి మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు మరలా మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. చూడండి, బాగా దగ్గర పడింది కదా ఇదంతా. ఇప్పుడు ఈ టైంలో ఒకసారి కలుపుకుంటే మనకు అర్థమవుతుంది ఇంకెంతసేపు ఉడకాలనేది. మరొకసారి మరొక 5 నిమిషాలు మనం ఉడికించుకుందాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బాగా ఉడికిపోయింది. మనం గరిటె పెట్టుకుని చూసుకుంటే మనకి తడి తగలకుండా ఉంటే కొబ్బరన్నం ఉడికిపోయినట్లే. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకోవాలి. కొంచెం పలుకేమన్నా ఉంటే మగ్గిపోతుంది. అంతే, ఎంతో రుచికరమైన కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. చికెన్ కర్రీతో మనం కలుపుకుని దీన్ని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.